ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ pawankalyan చిన్నన్న Nagababuకు మంత్రి పదవి వస్తుంది, ఇస్తున్నారు అనే వార్త ఈరోజు అన్ని మీడియాలో, మరీ ముఖ్యంగా తెలుగుదేశం అనుకూల ముద్ర ఉన్న పత్రికల్లో, ఛానళ్లలో ప్రముఖంగా వచ్చింది. దాదాపు అనధికార ప్రకటన కింద దీన్ని చూడాల్సి ఉంటుంది. pawankalyan కూడా దీన్ని ధృవీకరించారు, లేదా బలపరిచే విధంగా మాట్లాడారని కొంతమంది చెప్తున్నారు. అదేమైనా తప్పకుండా ఇది కొంత నిజమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే pawankalyan తర్వాత జ ఆ కుటుంబం నుంచి జనసేన ప్రధాన కార్యదర్శిగా కీలకమైన సమయాల్లో వాళ్ళ అధికార వాణిగా nagababu ముఖ్య పాత్ర వహిస్తూ వచ్చారు. chandrababu Naidu మొదటిసారి pawankalyan కలుసుకున్నప్పుడు, అంటే విశాఖ ఘటనల తర్వాత, అప్పుడు కూడా nagababu అక్కడ ఉన్నారు. అనేక వీడియోలు లేకపోతే ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ వచ్చారు. ఈ కారణాల వల్ల nagababu ముఖ్య పాత్రధారి అనడంలో సందేహం లేదు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన భీం పోటీ చేశారు నర్సాపురం నుంచి అనుకుంటా. కాబట్టి Nagababuకు మంత్రి పదవి ఇవ్వడం అనేది సడన్గా ఎందుకు వచ్చింది? ఒక ఆరు నెలలే కదా అయింది మంత్రివర్గం ఏర్పడి అంటే ఒక కారణం స్పష్టంగా కనిపిస్తుంది. Nagababuను రాజ్యసభకు పంపించవచ్చని అందరూ అనుకున్నారు. నేను కూడా ఒక రెండు చోట్ల చెప్పాను. ఆయన అనకాపల్లి పార్లమెంటుకు పోటీ చేయాలనుకున్నప్పటికీ కూడా సీఎం రమేష్కి ఇవ్వడం వల్ల ఆయన చేయలేకపోయారు. లోక్సభకు వెళ్ళలేదు కాబట్టి రాజ్యసభకు పంపించే అవకాశం ఉంటుంది అని. కానీ ఇప్పుడు రాజ్యసభ నామినేషన్లు ఈరోజు ఫైనల్ చేశారు వాళ్ళు. జనసేనకేమి ఇవ్వలేదు, ఇవ్వకపోవచ్చు అని కూడా నేను చెప్తూ వచ్చా, ఊహించవచ్చు అది మనం. కానీ nagababu ఇస్తే Nagababuకి ఇవ్వచ్చు ప్రత్యేకమైన కోణంలో మెగా ఫ్యామిలీ కాబట్టి అనేది ఒకటి ఉన్నా అది జరగలేదు. కానీ ఆర్ కృష్ణయ్య టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్ళి, వైసీపీ నుంచి బీజేపీలోకి వెళ్ళి, బీజేపీ సభ్యుడిగా ఇప్పుడు ఆయన రాజ్యసభకి వెళ్తున్నారు. నిజంగా మన రాజకీయ వ్యవస్థ ఎలా మారిపోతుంది? ఎస్సీ ఎస్టీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ కోణంలో మందకృష్ణ ఇప్పటికే బీజేపీతో అనుకూలంగా ఉన్నారు. ఇక ఇప్పుడు బీసీ నాయకుడిగా ఉన్నటువంటి ఆర్ కృష్ణయ్య కూడా బీజేపీ తరఫున రాజ్యసభ సభ్యుడు కాబోతున్నారు. సరే, నా దగ్గర గతంలో మాట్లాడినప్పుడు కూడా ఒక ఇంటర్వ్యూలో ఆర్ కృష్ణయ్య నరేంద్ర మోదీ బీసీ నాయకుడు, ఇవన్నీ ఆ మేరకు మంచిదే అన్న పద్ధతిలో ఆయన మాట్లాడారు. ఆ సానుకూలత ఉంది ఆయనకు. ఇంక ఇప్పుడు తెలుగుదేశం తరఫున ముఖ్యమంత్రి అభ్యర్థి అని తెలంగాణలో పోటీ చేయించారు. కానీ ఎప్పుడూ ఆయన తెలుగుదేశంలో ఇమడలేదు. ఆ తర్వాత వైసీపీలో చేరడము, రాజ్యసభ సభ్యుడైపోవడము ఒకేసారి జరిగాయి. ఇప్పుడు మళ్ళీ అక్కడ రాజీనామా చేశారు, సంతృప్తి లేదా విభేదాలని. అక్కడి నుంచి మళ్ళీ బీజేపీలో చేరి రాజ్యసభ సభ్యుడైపోతున్నాడు. అంటే ఆయన సీటు ఆయనకే లేబుల్ మారుతుంది.
వైసీపీ లేబుల్ బదులు B J P label Rajya Sabha same person. ఇక బీద మస్తాన్ రావు కూడా అంతే, ఆయన కూడా వైసీపీ లేబుల్ నుంచి బీజేపీ I mean T D P లేబుల్తో ఆయన వెళ్తారు. మూడో ఆయన సానా సతీష్, ఈయన కొన్ని దాతృత్వ కార్యక్రమాలు లేకపోతే సాంఘిక కార్యక్రమాలు ఇవన్నీ చేస్తూ కొంచెం మంచి ఆసామి ఆర్థిక వనరులు కలిగిన వ్యక్తి. చంద్రబాబు నాయుడు ఎప్పుడు ఇటువంటి వాళ్ళని రాజ్యసభకు పంపడం మనకు తెలుసు కదా, అదే ఆయన బహిరంగంగానే చెప్తాడు, పార్టీ అన్నాక అందరూ కావాలి, అన్ని రకాల వనరులు కావాలని. కాబట్టి పంపుతున్నప్పుడు నాగబాబుకు లేదు కదా, ఇప్పుడు మూడే అక్కడ ఖాళీలు. కాబట్టి నాగబాబును మంత్రిని చేయడం ద్వారా బ్యాలెన్స్ చేద్దామని అనుకుండవచ్చు. ఇంకొకటి, నాలుగు పదవులు ఇస్తారు జనసేన కానీ గతంలో అనుకున్నారు, కానీ నాలుగో పదవి ఉంది ఇంకా ఇవ్వాల్సి ఉంది కాబట్టి ఇప్పుడు ఇచ్చారు, ఇస్తారు అని మనం అనుకోవాల్సి వస్తుంది. ఏదైనా చాలా ఉన్నత స్థాయిలోనే ఇవన్నీ కూడా ఈ సర్దుబాట్లు మళ్ళీ మార్పులు చేర్పులు జరుగుతున్నట్టు కనిపిస్తుంది. ఒకటి, కుటుంబం ఒకటే కదా, లేదా సోదరుడు కదా, ఇలాంటి విమర్శలు రావచ్చు. కానీ అదే సమయంలో ఆయన ముందు నుంచి పార్టీతో ఉన్నాడు కాబట్టి, గట్టిగా నిలబడ్డాడు కాబట్టి ఇస్తున్నామని చెప్పే అవకాశం కూడా ఉంటుంది. ఏదైతేనేమి మెగా బ్రదర్స్ ఇద్దరు ఎన్డీఏ ప్రభుత్వంలో సభ్యులుగా మంత్రులుగా ఉండటం అన్నది ఆసక్తికరమైన విషయంగానే ఉంటుంది. ఇలాంటి సమయంలోనే పవన్ కళ్యాణ్ బెదిరిస్తూ కాల్ వచ్చిందని, కాల్స్ వాటి మీద దర్యాప్తు చేస్తున్నామని కూడా ప్రకటించారు. దీన్ని బట్టి జనసేన సెంట్రిక్గా కూడా దాని మీద ఫోకస్ పెంచే అవకా పనులు కూడా ఈ ప్రభుత్వంలో చాలా ఎక్కువగానే జరుగుతున్నట్టు కనిపిస్తుంది.